కానీ కరెంట్ ఈయన మొత్తం అని చెప్పినట్టుగా వస్తుంది. అది ఈ ఎలక్షన్ కాదు, అది కూడా రాదు. ఇక మీకు 2 గంటల 3 గంటల కరెంటే, మళ్ళీ పాతకాలమే, మళ్ళీ ట్రాన్స్ఫారాలు కాలిపోడు, మోటార్లు కాలిపోడు, ఇదే కరెంట్. ఇక మళ్ళీ జనరేటర్లు, మళ్ళీ ఆ కథ వస్తుంది. పాతకాలం Congress కథ వస్తుంది, మళ్ళీ పాతకాలంలో Congress ఎట్లున్నా అదే వస్తుంది. కాబట్టి అందరు రైతులకు తెలుసు, ఇది ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. మనం ఇంటింటికి పోయి ఒక్క 10 రోజులు కష్టపడి ఇంటింటికి పోయి మీ 6 గ్యారెంటీలు ఏమైంది, మీ 4000 పెన్షన్ ఏమైంది, తులం బంగారం ఏమైంది, 15,000 రైతు బంధు ఏమైంది, ఇవన్నీ ఒకసారి అడిగితే చాలని. ఒకసారి అడిగితారంటే వాళ్ళు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం పోయి ఒక్కసారి కలిసి వస్తే బ్రహ్మాండంగా చేస్తారు. Congress వాళ్ళు ప్రచారం చేయడానికి భయపడుతున్నారు. మన సీతక్క పోతే పెద్ద అంతా కొట్లాడుతున్నారు, ఏమ్మా మీ రైతు బంధు ఎక్కడ 3 ఎకరాలు కూడా వేయలే అని లొల్లి పెట్టారు. మంత్రులు కూడా భయపడుతున్నారు. ఇప్పుడు గ్రామాలల్లో మనం పోతే మంచిగా స్వాగతిస్తున్నారు. Congress వాళ్ళు ప్రచారం చేయడానికి భయపడుతున్నారు. అట్లా పరిస్థితి ఉంది. అందుకే మీరు అందరూ కూడా ఒక 10 రోజులు కష్టపడి, నా ఎలక్షన్లు కూడా మస్తు కష్టపడ్డారు, బాగా కష్టపడి పనిచేసినారు అందరూ కూడా. ఏదో కొన్ని కారణాల వల్ల, ప్రభుత్వం కొంచెం వ్యతిరేకత వల్ల అట్లా కూడా మనం ఓడిపోవడం జరిగింది. కానీ మనం పనిచేసినాం, మీరు కూడా కష్టపడరు. ఇప్పుడు అట్లాంటి కష్టపడి మళ్ళీ ఒకసారి పడితే మనం మంచి మెజార్టీ వస్తుంది. రేపు పొద్దున్న మళ్ళీ మీకే జూన్లో ఎలక్షన్ వస్తుంది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వంలో Congress ఏది కూడా గెలవదు, మీరు చూసుకోండి. ఇది గెలవది, స్థానిక సంస్థలు గెలవది, మున్సిపల్ గెలవది, అన్నీ ఓడిపోతుంది. మీరు చూస్తుండండి. మీ ఎలక్షన్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఊరు ఇల్లు తిరిగి మంచిగా ప్రచారం చేసుకుంటే మళ్ళీ మీరు కూడా రేపు సర్పంచులు, ఎంపీటీసీలు మనమే గెలుస్తాం. తప్పకుండా మనమే మెజార్టీ ఇస్తాం. మీ అందరికి అందుబాటులో ఉంటాం. సర్పంచ్ ఎలక్షన్లో కూడా అందుబాటులో ఉంటాం. అన్ని చూసుకుంటాం, మీకే ఏం భయం లేదు. చాలా మంది ఇప్పుడే మైపాల్ చెప్పినట్టు ఇప్పటికి 10 సార్లు చెప్తా ఉన్నా ఇంకా నమ్ముతలేరు చాలా మంది. అన్న పోయినట్ట తమ్ముడు పోయినట్టు ఒకటే ప్రచారం చేస్తారు. కొంతమంది ఇప్పుడు పోయేటోళ్ళు కూడా మా సార్ వస్తారు, మీ సార్ వస్తున్నట్టు రండి రండి అని చేంజ్ చేసుకుంటూ పిలుస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఏ మీ సార్ కూడా వస్తున్నాడు, మీరు కూడా రండి రానికే. కొంతమంది పోయేటోళ్ళు కూడా ఆయన సారే పోతాడంటే మేము ముందే పోతున్నాం, ఆయన కన్నా ముందని కొంతమంది చెప్తారు ఈ మధ్య కాలంలో. అట్లా కూడా చెప్పిపోతున్నారు. ఎవ్వరు నమ్మకండి. నేను Congress అంటే, నా Congress అంటే పుట్టుకతో నాకు ఇష్టం ఉండదు. Congress బీఆర్ఎస్ పోతా, రేపు రాజకీయం కూర్చుంటా. కానీ ఒకటే మాట చెప్తారు, ఉంటే బీఆర్ఎస్ ఉంటా ఉన్నాను రోజులు, లేదంటే రాజకీయం బంద్ చేసి ఇంట్లో కూర్చుంటా. కానీ Congress లో పోతాడు కాదు.
1 అంటది.
BRS party అంటే పేదల పార్టీ, రైతుల పార్టీ, ప్రజల పార్టీ, మహిళల పార్టీ, అన్ని రకాలు చేసింది. మనకి కేసీఆర్ కిట్ బంద్ చేసిండు, రైతు బీమా బంద్ చేసిండు, రైతు బంధు కూడా బంద్ చేస్తున్నారు. ఎకరాకు 5,000 లిమిట్ పెట్టిన అది కూడా బంద్ అవుతుంది రేపు పొద్దుగాల. ఇక నీకు రైతు భరోసాకి 15,000 కాదు 10,000కే గతి లేదు. 2,000 పెన్షన్ ఒక నెల కట్ చేసిండు, ఇయ్యలేదు. ఇట్లా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రేపు సర్వేలు కేసీఆర్ గారు మొన్న మీటింగ్ పెట్టి నాకు పర్సనల్గా చెప్పారు, మనది 1% 1.6% పర్ BJP మనకి. కొంచెం కష్టపడితే మనం గెలుస్తున్నాం. Congress మూడో ప్లేస్ ఉన్నది, Congress లేదు. Congress లేనందుకే ఏదేదో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మోడీ మీద పడ్డాడు, మొన్నటిదాకా మన మీద పడ్డాడు, ఇప్పుడు మోడీ మీద పడ్డాడు, అక్కడ దాని మీద పడ్డాడు. ఎందుకంటే వాడు తిట్టాలి, ఎవరిని తిట్టాలి? ఇక కేసీఆర్ తిట్టి తిట్టి ఎక్కిండు, మోడీని తిట్టాలి. తిట్టుడు తప్ప ఏం లేదు రేవంత్ రెడ్డి. మోడీని తిడితే ఊరుకుంటాడు. ఆ 3 నెలల గవర్నమెంట్ వచ్చినాక తొక్కి పడేస్తాడు. 6 నెలల కనబడతాడు.
నువ్వు చూడు, ఈ గవర్నమెంట్ మోడీ గవర్నమెంట్ రాందాడే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 6 నెలల గవర్నమెంట్ పడేయకపోతే చూడు, ఏదో కేసులు పెట్టి సీఎం ఉండవే లోపడేసాడు. ఢిల్లీ సీఎం నాయన మంచోడు బాబు, ఆయనే లోపడేసి ముందు దొంగ ఈయన ఎందుకంటే ముందే వేస్తారు క్రిమినల్ ముందే. ఈయన ఢిల్లీ సీఎంఏ మంచోడు, బాగా పనిచేస్తాడు, మంచిగా ఉంటాడు. అసుంటోనే ఉండవే ఢిల్లీ తిహార్ జైలు వేసారు. రేవంత్ రెడ్డి ఓ లెక్కన ఆయన. కాబట్టి 6 నెలల్లో చాలా మార్పులు వస్తున్నాయి. మన గవర్నమెంట్ కూడా ఉండదు. మన పార్లమెంట్ ఎన్నికలు బాగా మంచి మెజార్టీ వస్తుంది. 10 నుంచి 12 సీట్లు గెలుస్తున్నాం. మీరు ఎవరు భయపడకుండా. పోయిన వాళ్ళే దురదృష్టవంతులు. పార్టీ మారితే మారని ఎవరైనా ఎవరు కూడా ఫోన్ చేస్తలే. పోతున్నారంటే పొమ్మని చెప్తున్నాను ఎవరు. ఎందుకంటే ఉన్నోళ్ళే మన వాళ్ళు, ఉన్న కాడికి ఇప్పుడు ఉన్నోళ్ళే మన కార్యకర్తలు, సైనికులు పనిచేస్తారు, మంచోళ్ళు. పోయిన వాళ్ళు పోని మనకి పోతే పోయిన వాళ్ళు తర్వాత తెలుస్తుంది. ఇంతకుముందు పోయిన వాళ్ళకి అయితే ఎవడు అడుగుతలేడు అన్నాడు. ఆ పోయిన లక్ష్మీనారాయణ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాడు పోయినప్పుడు మద్దూరులో చూసారు ఎక్కడ ఫోటోలు కనబడుతురా అని అడుగుతలేరు. పోయినోని వాళ్ళ ఇంటి ముందర Congress చిన్న మండల నాయకులు ఇంటి ముందర కుక్క కూడా అడగదు, మీకు తెలుసు. ఆ కుక్క కూడా అడగదు పోయిన వాళ్ళని. అట్లాంటి పరిస్థితి వస్తుంది. మీరు ఎవరు భయపడకండి, ఎవరు పోకండి, మంచిగా పనిచేస్తాం, మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. వెంకటేశ్వర ఇంతకుముందు అంటున్నాడు.